నా బిడ్డను నాకు అప్పగించండి సార్.
మరి వీళ్ళకి ఏం తెలియదు మాకు మాకేదో చిన్న కులం అని చెప్పేసి
బతికినో వాడేడా బతికిండో ఏమైనా సంబంధం ఉంటే పెళ్లి చేద్దామనుకుంటున్నా, కానీ తల్లిదండ్రులతో మాట్లాడనియరు.
కోఆపరేటివ్ ఉంటే తీసుకురండి బయటికి, మనం పెళ్లి చేసి బయట పంపిద్దాం.
మేజర్ అందరికీ మేజర్ అంటే అందరు గౌరవం, డైరెక్ట్ డైరెక్షన్ ఇచ్చింది. కానీ ఎవడో అన్నోన్ పర్సెంట్. ఇది సఖీ సెంటర్ ఇంకేమైనా సెంటర్ అండి? ఇరవై రెండు సంవత్సరాలు తల్లి పెంచి పోషిస్తే ఇప్పుడేమో రోడ్ల మీద పంపిస్తారా? ఏడు నెలల నుంచి తిరగని ప్లేసులు, తిరగని ఊరు లేదండి ఈ తల్లిదండ్రులు.
వీళ్ళు వీళ్ళు ఒక్క చోట కాదు, విజయవాడ, ఢిల్లీ, ఊటీ అన్ని చోట్ల తిప్పిర్రు వీళ్ళు అమ్మాయిని.
అమ్మాయిని పది మంది పదిహేను మంది కలిసి ట్రాప్ చేసిర్రు. అమ్మాయిని ట్రాప్ చేసిర్రు, అన్ని అలవాట్లకు బానిసైంది.
ఓకే
ఇప్పుడేమో రఘువారి రఘు రఘుమారెడ్డి ఫోన్ చేస్తే సీఎం చుట్టమంట, ఉద్యమకారుడు అంట. ఏ గిట్లాంటి ఉద్యమాలు చేస్తారా?
వాడిని రమ్మని చెప్పండి.
ఏముంటే అట్లాంటి పని చేస్తారు వాళ్ళు, అట్లాంటి తెలియదు పిల్లల్ని.
అంటే ఎట్లుండాలి, ముందు దాటిపోవద్దు. నువ్వు ఎక్కడ.
మీనే చేస్తాం, సఖీ సెంటర్లో ఒక రికార్డ్ చేద్దాం.
అంతే మరి.
కానీ జానకి మేడం ఈమెకి ఏ ఉద్యోగం ఉందా? ఈమె ప్రైవేట్ వచ్చింది, ఈమె ఏడికెళ్ళి వచ్చింది, ఎవరో రికమెండేషన్ మీద వచ్చింది. ఎవరో రఘుమారెడ్డి ఫోన్ చేస్తే ఈమె ఉద్యోగం చేస్తుందా? ఇడ అవుట్ సోర్సింగ్ గవర్నమెంట్లో ఎట్లుండాలండి కౌన్సిలింగ్ చేసేటప్పుడు?
మా అమ్మాయి పేరు దివ్య.
ఉమ్.
తను ఇష్టపూర్వకంగానే పెళ్లి సంబంధం ఒప్పుకొని ఆమె అన్ని పెళ్లి కార్యక్రమాలు అన్నీ చేసుకొని బట్టలు అన్నీ తీసుకుంది సార్.
ఉమ్.
ప్రీ వెడ్డింగ్ కూడా చేసుకుంది.
ఉమ్.
అయితే పెళ్ళికి త్రీ డేస్ ముందు హల్దీ ఫంక్షన్ ముందు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయింది అమ్మాయి. హాలిడేస్ నేను లీవ్ పెట్టేసి డ్యూటీకి లీవ్ పెట్టేసి వస్తా అని వెళ్ళింది. అక్కడ నుంచి వేరే అంటే మా తెలిసిన వాళ్ళు చుట్టాలు నీకు ఈ పెళ్ళి వద్దు, అబ్బాయి నల్లగా ఉన్నాడు అది ఇది అని చెప్పి ఆమెకి డైవర్ట్ చేసిర్రు. అయితే మాకు తెలిసిన చుట్టాలే మోహన్ లాల్ అని అడ్వకేటు, ఆయన మొత్తం అమ్మాయి డై మైండ్ మొత్తం డైవర్ట్ చేసి నువ్వు ఇట్లా వెళ్ళిపో అమ్మ అంత మేము చూసుకుంటామని చెప్పారు. అయితే షణ్ముఖ్ అనే అబ్బాయి నువ్వు చండీగఢ్ వెళ్ళిపో, ఇదంతా వెనక కథ అంతా మేము చూసుకుంటాము అని దివ్యని షణ్ముఖ్ మా ఇంట్లో అబ్బాయి రతన్ అని వీళ్ళు అమ్మాయిని బయటికి తీసిర్రు.
కొంచెం పైకి పెట్టు. ఉమ్.
బయటికి తీసినాక వాళ్ళతోనే ఇంట్లో వెళ్ళిన మూడో రోజు నుంచి పాప వీళ్ళకి మెసేజ్ చేస్తూనే ఉంది. కానీ నాకు మాత్రం చేయట్లేదు. అన్నకు చేస్తుంది, వాళ్ళ నాన్నకు చేస్తుంది, అందరికి చేస్తుంది. ఎక్కడున్నావమ్మా నువ్వు అని అంటే నేను బయట ఉన్నా, ఈ పెళ్ళి తప్పించుకోవడానికి వెళ్ళాను, ఒక వారం రోజుల్లో ఇంటికి వచ్చేస్తానమ్మా అని చెప్పి వెళ్ళింది అమ్మాయి. ఆ తర్వాత మాకు ఫోన్ లేదు సార్, మూడు నెలలు నాతోని ఫోన్లో లేదు అమ్మాయి. ఆ మూడు నెలల తర్వాత అసలు ఏమైంది, ఎక్కడైనా చచ్చిపోయిందా, ఎవరన్నా ఏమన్నా ఇది చేసిరా అని నేను మళ్ళీ మిస్సింగ్ కేసు పెట్టాను. మిస్సింగ్ కేసు పెడితే ఎక్కడ ఫోన్ నెంబర్లు కూడా ఏం దొరకలేదు. ఇక అక్కడ నుంచి ఆమె మెల్లమెల్లగా ఫోన్లు చేయడం స్టార్ట్ చేసింది స్నాప్లో. ఆ స్నాప్ చాటింగ్ లొకేషన్ ద్వారా అమ్మాయి నాకు సూర్యాపేటలో దొరికింది.
మరి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ సఖీ సెంటర్లో ఎందుకు పెట్టిరమ్మా అమ్మాయిని?
సూర్యాపేటలో అక్కడ దొరికినప్పుడు అమ్మాయి కొద్దిసేపు భయపడి అక్కడ సూర్యాపేట సఖీ సెంటర్లో పెట్టాము. సఖీ సెంటర్ నుంచి మళ్ళీ అక్కడ మాకు దూరం అవుతుంది, తిరగలేము, మా అమ్మాయికి కౌన్సిలింగ్ కావాలి అంటే ఇక్కడికి పంపించారు సార్. మేము ఇక్కడికి వచ్చి కౌన్సిలింగ్ ఇవ్వండి మంచిగా అంటే మంచిది మంచిది ఆ అమ్మాయి మేజరు అది ఇది అని చెప్తున్నారు. మేజర్ అయినా కానీ అమ్మాయికి ఒక భర్త నన్ను ఉండాలి, లేదంటే తల్లిదండ్రుల సమక్షంలో నన్ను ఉండాలి. కానీ ఆమె మేజర్ అని మేము బయట ఒంటరిగా ఎట్లా, ఆమెకు ఉద్యోగం లేదు, ఉన్న బంగారం మొత్తం అమ్మక తిన్నారు. కొంతమంది ఆ అబ్బాయిలు ఫోన్లు చేస్తున్నారు, ఈ అమ్మాయి మాకు ఫోన్ చేస్తుంది, మాకు మాకు ఫోన్ చేస్తుంది అంటే నెంబర్ చెప్పండి అంటే నెంబర్ లేదు, స్నాప్లో మాట్లాడుతుంది అని చెప్పారు. ఆ అబ్బాయి ఆది ఆదిలని అబ్దులు, ఇంకా రోహిత్,
ఇంకో పేరు
శశి, అవినాష్ అవినాష్ అనేటోడు ఇదంతా కథ జరుపుతుంది సార్.
భరత్
భరత్ శశి ఫుటేజ్లో దొరికాడు సార్.
రఘుమారెడ్డి.
రఘుమారెడ్డి అని సెంటర్కి ఫోన్ చేస్తున్నారంట,
ఏ సఖీ సెంటర్ ఫోన్
సఖీ సెంటర్కి.
సఖీ సెంటర్కి రఘుమారెడ్డి.
దేనికి?
ఇక్కడ కనీసము పది రోజులు అవుతుంది. మేము రోజు పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఇక్కడనే వెయిట్ చేస్తున్నాము. ఈ సఖీ సెంటర్ వాళ్ళు ఈ సఖీ సెంటర్ వాళ్ళు మాకు ఏ విధంగా అమ్మాయితోని మాట్లాడియడం కానీ కౌన్సిలింగ్ తీసుకోవడం కానీ ఏమీ లేదు.
ఎక్కడంటే ఎక్కడ? వనస్థలి. ఏ సఖీ సెంటర్ అది?
ఈ సఖీ సెంటర్ వనస్థలిపురము ఏం తీసుకోవడం లేదు.
ఉమ్.
ఏమన్నా అంటే మీ అమ్మాయి మీ దగ్గరికి రావడం లేదు, మీకు ఇష్టం లేదు అంటున్నారు. బయట వాళ్ళు రఘుమారెడ్డి, నితి రోహిత్ రెడ్డి అని అతను వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, మాకు బాగా ఒత్తిడి చేస్తున్నారు, మీరు అమ్మాయిని ఎందుకు మీ కష్టంలో పెట్టుకున్నారు, మీరు ఎందుకు బయట ఇసిపెడతలేరు అని చెప్పేసి రోహిత్ వాళ్ళు వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు, మేము ఇసిపెడుతున్నాము అని చెప్పేసి మమ్మలను వాళ్ళ దగ్గర ఏదో విధంగా మామూలుగా పుచ్చుకొని వాళ్ళ దిక్కే వాళ్ళు మాట్లాడుతున్నారు. మమ్మల్ని ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వడం లేదు, అమ్మాయిని కూడా చూపించడం లేదు. అమ్మాయిని మేము బోంగానే అమ్మాయిని పైకెక్కిస్తున్నారు అంతే. ఇది వరకు వీళ్ళే మటుకు చాలా విపరీతంగా మమ్మల్ని భయభ్రాంతులను చేస్తున్నారు రఘుమారెడ్డి, రోహిత్ రెడ్డి వీళ్ళు. ఇది నేను చెప్పడం జరిగింది. మా అమ్మాయి మాకు కావాలి, ఆమె ఎవరికైనా లవ్ చేసింది అది ఇది అనేది సమస్య లేదు. అలాంటి ఏమైనా ఉంటే చెప్పమంటే నేను ఎవరిని లవ్ చేయలేదు అంటున్నారు. మరి వీళ్ళు ఎవరో మాకు తెలియదు, వాళ్ళు మమ్మల్ని చాలా భయవంతులుగా గురి చేస్తున్నారు. ఇది మేము చెప్పడం, మాకు న్యాయం కావాలి.
నేను అశోక్ రాథోడ్, గిరిజన సంఘాల జేఏసీ ప్రెసిడెంటు. గత ఏడు నెలల కింద వడత్యా దివ్య సన్ ఆఫ్ పూల్ సింగ్ అమ్మాయికి సంబంధం కుదిరింది, ప్రీ వెడ్డింగ్ అయింది, ఎంగేజ్మెంట్ అయింది, అన్నీ అయిపోయింది. మూడు రోజుల్లో మూడు రోజుల్లో ఇంకో వాళ్ళ పెళ్ళి ఉంది, అమ్మాయి దివ్య పెళ్ళి ఉందంటే ఒక పది మంది అబ్బాయిలు, వీళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ దోస్తులు అందరూ కలిసి అమ్మాయిని ట్రాప్ చేసి చండీగఢ్కి పంపించి ఇక్కడ మెట్రో స్టేషన్లో ఫుటేజ్ దొరికింది. ఎల్బీ నగర్ పిఎస్లో కంప్లైంట్ చేశాము. తర్వాత బెంగళూరుకి వెళ్ళింది. అవినాష్ అని చెప్పేసి అమెరి అమెరికా నుంచి ట్రాప్ చేస్తుండినని ఈమని. ఆ తర్వాత బెంగళూరుకు పోయింది శశి అని ఇంకో అబ్బాయి, ఆ తర్వాత భరత్ అని ఇంకో అబ్బాయి. తర్వాత లాస్ట్ మూడు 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 నెలల కింద సూర్యాపేటలో ఒక బ్రాహ్మణ్ గారి ఇంట్లో అమ్మాయికి అమ్మాయి ఇంట్లో ఉంది. ఆ ఇంట్లో ఎట్లుందంటే ఎవరిదైనా భర్త ఉంటే సింగిల్కి ఇయ్యం మేము, మీరు జోడి ఉండాలంటే రోహిత్ రెడ్డికి నా భర్త అని చెప్పేసి ఈ అమ్మాయి అక్కడ కిరాయికి తీసుకుంది. సూర్యాపేటలో ఆ ఇంటి అడ్రస్ ఉన్న వాళ్ళందరి డీటెయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ రోహిత్ రెడ్డి అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదు. తర్వాత మనం మీ మీర్పేట్ పిఎస్లో కంప్లైంట్ చేస్తే స్నాప్చాట్లో లొకేషన్ ఇచ్చారు. లొకేషన్ ఇస్తే పోలీస్ వాళ్ళ ఆధ్వర్యంలో మనం మీర్పేట్ పోలీస్ స్టేషన్ తీసుకొని మనం సూర్యాపేటకి వెళ్తే అమ్మాయి అక్కడ ట్రేస్ అవుట్ అయింది. ట్రేస్ అవుట్ అయిన అమ్మాయి ఇమీడియట్గా వాళ్ళ అమ్మ నాన్నతో ఎవరితో మాట్లాడలే, మళ్ళీ హండ్రెడ్కి డైల్ ఫోన్ చేసింది. రోహిత్ రెడ్డికి పదే పదే ఫోన్ చేస్తుంది, రఘుమారెడ్డికి పదే పదే ఫోన్ చేస్తుంది, కానీ వాళ్ళు ఎవ్వరు రాలేదు. తర్వాత అమ్మాయిని Suryapet local two town police station వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళని అమ్మాయిని కౌన్సిలింగ్ చేసి పంపించాలని చెప్పేస్తే ఆ రోజు అమ్మాయి కౌన్సిలింగ్ సఖీ సెంటర్లో నా భర్త రోహిత్ రెడ్డి అని రాసింది. అమ్మాయి నీ భర్త రోహిత్ రెడ్డి ఎక్కడమ్మా అంటే, ఛీ నా భర్త ఎందుకు అవుతాడు వాడు, వాడు నాకు ఏదో ఇల్లు కిరాయి కావాలంటే నా భర్త అని రాసినా కానీ నాకు వాడితో సంబంధం లేదు అని చెప్పిన అమ్మాయి ఆ తర్వాత సూర్యాపేట కౌన్సిలింగ్ సెంటర్ నుంచి మన వనస్థలిపురం, ఎందుకంటే ఎల్బీ నగర్లో ట్రేస్ అవుట్ అయింది కాబట్టి ఇక్కడ వన వనస్థలిపురంలో సఖీ సెంటర్లో కౌన్సిలింగ్. అసలు సఖీ సెంటర్లో పెట్టిరంటే కౌన్సిలింగ్ చేయాలి సార్. కౌన్సిలింగ్ చేసి అమ్మాయిని మొత్తం డైవర్ట్ చేసి కొంచెం మోటివేట్ చేసి ఇట్లా బతకాలమ్మా, ఇట్లా బతకాలమ్మా, ఇట్లా బతకాలని చెప్పాలి. కానీ వారం రోజులైంది, తల్లిదండ్రులు తల్లిదండ్రుల నుంచి అమ్మ బట్టలు కావాలంటే బట్టలు తెచ్చిస్తే మాట్లాడుతుంది, ఫ్రూట్స్ కావాలంటే తెస్తుంది, అన్ని అమ్మాయి అమ్మతోని నాన్నతో మంచిగా మాట్లాడుతుంది. బెటర్ రేపు వచ్చేసే బెటర్ డాడీ, ఇంకో టూ డేస్ ఉండి వచ్చేస్తా డాడీ అంటది. ఇంత మంచిగా జరుగుతుంది, ఇంకో టూ డేస్లో మంచి కౌన్సిలింగ్ ఇస్తే అమ్మాయి బయటికి వస్తుంది అనుకుంటే పదే పదే అమ్మ పోయినాక రోహిత్ రెడ్డి వస్తాడంట. రోహిత్ రెడ్డికి అమ్మాయికి ఏమైనా సంబంధం ఉందా అంటే మీరు పంపించండి, మేము కూడా స్వాగతిద్దాం, అందరం అమ్మాయి మేజరు, అమ్మాయికి ఘనంగా పెళ్లి చేద్దాం. కానీ అమ్మాయి నాకు రోహిత్ రెడ్డికి సంబంధం లేదు. మరి రఘుమారెడ్డి ఎవరు? నేను సీఎం చుట్టాన్ని, నేను ఒక ఉద్యమకారునని మాట్లాడుతున్నట్ట. మరి రఘుమారెడ్డి ఫోన్ చేస్తే వీరు కౌన్సిల్ చేయడం కౌన్సిలింగ్ ఇవ్వడం బంద్ చేస్తారా? మరి అమ్మాయిని ఏం చేయాలనుకుంటారు? ఇప్పుడు అమ్మాయి మేజర్ కాబట్టి బయట పంపిస్తే బయట రోడ్ల మీద ఈరోజు ఎన్ని కేసులు చూసామండి. అమ్మాయి రోడ్డు మీద పోతే అమ్మాయి సాయంత్రం వరకు ఇంటికి వస్తుందని గ్యారంటీ లేదు. అట్లాంటి అమ్మాయిని సఖీ సెంటర్లో జానకి మేడం కౌన్సిలింగ్ చేయకుండా తాత్సారం చేసుకుంటూ అమ్మాయిని మొత్తం డైవర్ట్ చేస్తూ జానకి మేడం ఉద్యోగం వచ్చిందా? ఎవరో రికమెండ్ చేస్తే జానకి మేడం వచ్చింది ఇక్కడ. అమ్మ మేడంని అడిగినాం, మేడం రఘుమారెడ్డి ఎందుకు వస్తున్నాడంటే మాకెట్లా తెలుసు సార్, అమ్మాయి ఇష్టపూర్వకంగా నేను రఘుమారెడ్డితో మాట్లాడుతా అంటే ఎస్ సంతోషం మాట్లాడండి, రోహిత్ రెడ్డితో మాట్లాడుతుంటే సంతోషం. కానీ ఏం రిలేషన్ ఉంది రోహిత్ రెడ్డితో రఘుమారెడ్డి? ఎస్ మేజర్, అందరు మేజరే.
వాడికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, రోహిత్ రెడ్డికి వాడి కొడుకు కూడా ఉన్నాడు.
వాళ్ళు వాడికి రోహిత్ రెడ్డికి పె పెళ్ళయింది, కొడుకున్నాడు. కానీ మా అమ్మాయిని ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు ఇక్కడ? మా అమ్మాయిని కౌన్సిలింగ్ చేసి మా అమ్మాయి ఏడు నెలల తర్వాత దొరికితే సంతోషపడ్డాం. కౌన్సిలింగ్ చేసి మంచిగా పంపిస్తారంటే ఎవరో ఫోన్ చేసి డబ్బులు ఇస్తే వీళ్ళు భయభ్రాంతులకు మొత్తం అమ్మాయిని జీవితాన్ని ఖరాబ్ చేస్తారు ఇక్కడ. కౌన్సిలింగ్ చేసి మా అమ్మాయిని డైవర్ట్ చేయకుండా అమ్మాయి జీవితాంతో నాడుతోని ఇప్పుడు నేను పొద్దుగాల వచ్చి ఏంది మేడం రఘుమారెడ్డిని ఫోన్ చేస్తే ఎందుకు రెస్పాండ్ అవుతున్నా అంటే అయ్యా ఇదేదో అయ్యేటట్టుందని చెప్పేసి సడన్ డిసిషన్ తీసుకొని ఈరోజు ఎక్కడో పంపిద్దాం, ఈ రఘుమారెడ్డి వాళ్ళు ఇక్కడ ఇక్కడ తిరుగుతున్నారు, మా వాళ్ళని ఎవరో మీరు రఘుమారెడ్డి మనుషులేనా వచ్చిన అందరూ అని ఏదేదో మాట్లాడుకుంటూ అమ్మాయిని ఏదో చేయాలనుకుంటారు. దయచేసి నేను మీడియా మిత్రులందరికీ దండం పెట్టి మీకు దండం పెడుతున్నా, ఈ అమ్మాయిని కాపాడండి. ఒక ట్రైబల్ అమ్మాయి, చదువుకున్న అమ్మాయి, ట్రైబల్ అమ్మాయి చదువుకుంది, అందరి చేతిలో ట్రాప్ అవుతుంది.
మా మా అమ్మ మా అమ్మాయిని మాకు అప్పగించండి.
అమాయకమైనటువంటి బిడ్డ ఎంతో అద్భుతంగా జీవితం గడిపింది, బీటెక్ ఫైనల్ ఇయర్ చేసింది సివిల్లో. దయచేసి మీడియా వాళ్ళకి అందరికీ నేను సఖీ సెంటర్కి దండం పెడుతున్నా, మా అమ్మాయి జీవితాన్ని కాపాడండి.